Hello guys, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, సో మీషోలో డ్రెస్సెస్ తీసుకున్నాను అనమాట. అవి మీకు చూపిస్తాను అనమాట. ఎంత పడుతున్నాయి కాస్ట్ అనేది చెప్తా. సో జస్ట్ ఎంత పడ్డాయంటే ఈచ్ వన్ ఒకటి 290, 350. సో బిలో 400 పడ్డాయి అనమాట. సో చూపించడానికి ట్రై చేస్తా, అన్నీ ఒకసారి చూపించేసి. సో ఇవి అనమాట 4 డ్రెస్సెస్. ఎలా ఉందనేది కామెంట్. సో ఫస్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సో ఇవన్నీ బయట అడిగితే ఎంత ఉంటాయంటే కనీసం ఇలాంటి సెట్ కనీసం 400-500 ఉంటుంది. సో జస్ట్ నాకు మీషోలో అయితే జస్ట్ 400 బిలోనే పడ్డాయి అనమాట. సో రీజనబుల్ ప్రైజే అని అనుకుంటున్నా. సో డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి. సో ఎలా ఉందనేది చెప్పండి. సో 4 కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇందులో ఏ కలర్ బాగుంది అనేది కూడా చెప్పండి. నాకైతే అన్ని కలర్స్ బాగా నచ్చినాయి. సో మెయిన్గా నాకేంటంటే కాలర్ డ్రెస్సులు అంటే చాలా ఇష్టం. సో అందుకని అన్ని కాలర్ డ్రెస్సులే తీసుకున్నా. సో 4 కలర్స్లో ఏ కలర్ బాగుంది సో ప్లీజ్ కామెంట్ చేయండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. సో డైలీ వేర్కి అయితే మ్యాక్సిమం నేనైతే మీషోనే ప్రిఫర్ చేస్తా. సో నచ్చింది, చాలా బాగుంటాయి నాకైతే. డైలీ వేర్కి ఎట్లా అంటే అట్లా యూజ్ చేసుకోవచ్చు. ఓకే గాయస్, నచ్చిందని అనుకుంటున్నాను. మ్యాక్సిమం నేను తీసుకునే డ్రెస్లలో అయితే అన్ని మీషోలోనే తీసుకుంటా. సో డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి. ప్రైజ్ని బట్టి క్లాత్ ఉంటుంది. సో రీజనబుల్గానే ఉంటుంది. సో నా వీడియోస్లో చూసే ఉంటారు, మ్యాక్సిమం నేను వేసుకునే డ్రెస్సులు అన్నీ మీషో డ్రెస్సులే అనమాట. సో చాలా బాగుంటాయి. సో నచ్చిందని అనుకుంటున్నా. ఎలా ఉందో చెప్పండి. 4 కలర్స్లో ఏ కలర్ బాగుంది, ఏ కలర్ సెట్ అయింది అనేది చెప్పండి. So okay guys. Okay guys, చూసిరుగా డ్రెస్సులు. మీకు ఇందులో ఏ డ్రెస్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. Just 400 బిలోనే అనమాట. సో మీకు ఇందులో ఏ డ్రెస్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే అన్ని డ్రెస్సులు బాగా నచ్చినాయి. సో ఇవి అనమాట నా కలెక్షన్. సో ఈ డ్రెస్లలో మీకు ఏ డ్రెస్ బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో రీజనబుల్ ప్రైస్ అని అనుకుంటున్నా. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో మరొక వీడియోతో మేము ముందుంటాం. Okay guys, bye bye.